మరణాత మరణాత మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన ఉచితమైన కృపను బట్టి మరింతవరకు కాసికాపిన తండ్రికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియ సహోదరులారా, తండ్రిగా దైవజనులు దేవదాసయ్య గారు మరొక మంచి మాట చెప్పారు. ఆయన ఆ మాట ఏమిటంటే, ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ దూషించకూడదు, ద్వేషించకూడదు, తెలియని విషయాలు దేవుడిని అడిగి తెలుసుకొనవలెను అన్నారు దైవజనులు. కనుక ప్రియ సహోదరులారా, మనకి ఏ విషయంలో అయినా మరి ఏ విషయమైనా తెలియకపోయిన ఎడల మనం ప్రభుని అడగాలి. అంతేగాని మనుషులను దూషించకూడదు, ద్వేషించకూడదు, ఏ మతాన్ని దూషించకూడదు, ద్వేషించకూడదు. కాబట్టి మనం ప్రభుని అడిగి తెలుసుకోనవలెను అని దైవజనులు తెలియజేశారు. కాబట్టి మరి ఈ రోజుల్లో మనం గమనించినప్పుడు దేవుని బిడ్డలారా, మరి ఎక్కడ చూసినా నామకార్థ క్రైస్తవులు ఎక్కువగా కనపడుతూ ఉన్నారు. నామకార్థ క్రైస్తవులు ఎక్కువగా కనపడుతున్నారు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మరి ప్రభులో సగము, ఇతర పండగల్లో లోకంలో సగం, ప్రభులో సగము, ఇతర పండగలలో మరి సగం, ఇలాంటి వారు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకొనలేరు అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మరి ఏమైనా పండుగలు వస్తే ఆ పండుగల్లో పాల్గొనటం ఇది చాలా మరి ప్రభుకి అవమానకరం, ప్రభుకి అవమానకరం అని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం మాట తెలియజేస్తా ఉన్నది ఏమని, మీరు చల్లగానైనాను వెచ్చగానైనాను ఉండండి, నులివెచ్చగా మాత్రం ఉండొద్దు అని పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనంలో మరి మనకు కనబడుతూ ఉంది. ఎందుకంటే ప్రియ సహోదరులారా, మనము నామకార్థ క్రైస్తవులు జీవించకూడదు. చిన్నప్పటి నుంచి కూడా పుట్టు క్రైస్తవులు అంటారు. ఏమంటారండి? పుట్టు క్రైస్తవులు. మరి పుట్టు క్రైస్తవులని గొప్పలు చెప్పుకుంటాం కాదు మనకు కావలసింది. ప్రభువులో నువ్వెంత ఎదిగావు, ప్రభువులో నువ్వెంత కష్టపడ్డావు, ప్రభువులో నువ్వెంత పరిచర్య చేసావు, ఇవి కనపడాల పుట్టు క్రైస్తవులు అంటే. అంతేగాని దేవుని బిడ్డలారా, ఏదో మరి ఆదివారం అంటే ఆరాధనకి, అలాగే శుక్రవారం ఏదో ప్రార్థనలకే వెళ్ళిపోయి నేను పుట్టు క్రైస్తవులు అంటే ప్రభువుకి అవమానకరం అది. ఎందుకని మీరు ఇతర పండుగల్లో పాల్గొంటూ ఉన్నారు. క్రైస్తవులు పండగలే కాదు, ఇతర అన్యుల పండుగల్లో కూడా మీరు చాలా చక్కగా ఏకీభవిస్తున్నారు. దేవుని బిడ్డలారా, నేను ఈ దినం చూసినప్పుడు క్రైస్తవులు సంఘంలో సంఘ పెద్దలు అన్యుల పండుగల్లో చాలా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. నిజానికి అన్యుల పండుగల్లో క్రైస్తవులు ఎక్కువగా 60% ఉంటా ఉన్నారు. 60% అన్యుల పండుగల్లో ఏకీభవిస్తూ ఉన్నారు. అది చాలా ప్రభుకి అవమానకరం. దేవుని బిడ్డలారా గమనించండి. ఉంటే వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు, నులివెచ్చగా మాత్రం మనం ఉండకూడదు. ఎందుకంటే మన ప్రభు సృష్టికర్త, మన ప్రభు సృష్టికర్త కనుక మనము నులివెచ్చగా ఉండకూడదని తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఎక్కడి నుంచైనా గమనించండి. మరి ఏముంటుందండి పండుగల్లో? ఏముంటాయి చెప్పండి? ఏముండదు. దేవుని బిడ్డలారా, మనము ప్రభు దగ్గర తప్పు చేసిన వారం అవుతాం. మనం ప్రభు దగ్గర తప్పు చేసిన వారు పొద్దున్న మరలా ఆదివారం ఆరాధనలో సంఘంలో సంఘ పెద్ద. దేవుని బిడ్డలారా, సంఘంలో సంఘ పెద్ద. మరి ఈ పండగల్లో ముందు ఉంటారు ఆటల పాటల కాడ. వద్దండి, ప్రభు నామానికి అవమానకరం వద్దు. నీతిగా జీవించండి, నీతిగా ఉండండి, యోసేపులాగా నీతిపరుడుగా జీవించండి. అప్పుడు మంచి మార్గంలో ప్రభుతో సహవాసం కలిగి ఉంటాము. అందుకే దైవజనులారా, ఏ మతమును కానీ ఏ మనిషిని కానీ దూషించకూడదు, ద్వేషించకూడదు. మనం తెలియకపోతే దేవుణ్ణి అడగాలి. అంతేగాని దేని బిడ్డలారా, ఇందులో సగం అందులో సగం నులివెచ్చగా మనం ఉండకూడదు. దేని బిడ్డలారా గమనించండి. మరి మీ అందరు కూడా నా మాటలు వింటారని, ఆ మాటల ప్రకారంగా మీరు నడుస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. దేని బిడ్డలారా, దేవుడి మాటలు దీవించిన గాక. మరణాత, మరణాత, మరణాత.